రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి పంట పొలాల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ముందుగా వినండి తెలంగాణలో సాగుకు అనువైన పండ్ల రకాలు మరియు యాజమాన్య పద్ధతుల గురించి బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల ఉద్యాన శాఖ విభాగ సహాయ ఆచార్యులు కె భవ్యశ్రీ గారు అందించిన వివరాలు.
రైతు సోదరులకు నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో ఉద్యాన రంగం వేగంగా అభివృద్ధి చెందుతోంది. పాత పంటలతో పాటు కొత్త పండ్ల పంటలు మంచి ఆదరణ లభిస్తోంది. మార్కెట్ డిమాండ్, వాతావరణ పరిస్థితులు, భూభాగం మరియు ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీల సహాయంగా నూతన పండ్ల పంటలు రైతులకు ఆదాయ వనరుగా మారుతున్నాయి. ఈరోజు మనం తెలంగాణలో సాగుకు అనువైన నూతన పండ్ల పంటలు, వాటి ప్రయోజనాలు, వాటి పోషక విలువలు, అలాగే సాగు అవకాశాలు, మార్కెట్ దిశలో లాభాలు మరియు జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. ఇందులో మొదటిగా తెలంగాణలో డ్రాగన్ ఫ్రూట్ సాగుకు ఎంతో అనుకూలం అయినది. తెలంగాణలోని తేలికపాటి ఇసుక, మట్టి నుంచి లోయ నేలల వరకు అన్ని రకాల నేలలు వీటి సాగుకు అనుకూలం. అలాగే మంచి నీరు పారుదల ఉన్న నేల అయితే మరింత మంచిది. ఈ పంటను సాధారణంగా ఫిబ్రవరి నుంచి జూన్ నెలల్లో నాటడం ఉత్తమం. ప్రతి మొక్కకు నాలుగు అడుగులు ఇంటూ ఆరు అడుగుల దూరం పాటించి కాంక్రీట్ లేదా జిఐ పోల్ సపోర్ట్ ఇవ్వాలి. అలాగే మొక్కలు నాటిన పది నుండి పన్నెండు నెలలకు పండ్లు మొదలై పదిహేను నుండి ఇరవై సంవత్సరాల వరకు ఆర్థిక ప్రయోజనం ఇస్తుంది. రైతులు సాధారణంగా రెడ్, వైట్ మరియు పింక్ ఫ్లెష్ రకాలలో వియత్నాం, థాయ్ రకాలను సాగు చేస్తున్నారు. నీటి నిర్వహణ కోసం డ్రిప్ ఇరిగేషన్ మరియు తడిని నిల్వ చేసుకునేందుకు మల్చింగ్ తప్పనిసరిగా ఉపయోగించాలి. మార్కెట్లో వీటి ధర కిలోకి సగటున ఎనభై రూపాయల నుండి రెండు వందల ధర వరకు లభిస్తుంది. అలాగే వీటి పోషక విలువలను చూసుకున్నట్లయితే డ్రాగన్ ఫ్రూట్లో ఫైబర్, విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. జీర్ణక్రియ బాగుపరుస్తుంది. అలాగే చర్మకాంతిని మెరుగుపరుస్తుంది. రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది.
ప్రత్యేకంగా వేసవిలో శరీరాన్ని చల్లగా ఉంచడంలో సహాయపడుతుంది. డ్రాగన్ ఫ్రూట్తో అనేక విలువ ఆధారిత ఉత్పత్తులను అనగా juice, jelly, jam, candy, ice క్రీమ్లను తయారు చేసుకోవచ్చు. కొన్ని కంపెనీలు డ్రాగన్ ఫ్రూట్ వైన్ని కూడా తయారు చేస్తున్నాయి. ఈ కొత్త పండ్ల పంటలలో మనం మరి ఒక పంట గురించి తెలుసుకుందాం. అవకాడో. అవకాడో పండ్లు తెలంగాణలో నీరు నిల్వలేని అలాగే లోమి లేదా ఎర్ర నేలల్లో బాగా పెరుగుతాయి మరియు జూన్ నుండి ఆగస్టు వరకు నాటడం అనుకూలం. హెక్టారుకు ఐదు మీటర్లు ఇంటూ ఐదు మీటర్ల దూరం పాటించి మొక్కలను నాటాలి. హాస్, ఫ్యూవర్టీ, అర్కా కూర్గ్ వంటి రకాలు ఇక్కడకు సరిగ్గా సరిపోతాయి. మూడు నుండి నాలుగు సంవత్సరాలకే పండ్లు మొదలై ఏడవ సంవత్సరం నుండి పూర్తి దిగుబడిని అందిస్తుంది. వేసవిలో చెట్లకు కొంత నీడ అవసరం కావడం వల్ల మరియు సకాలంలో నీరు ఇవ్వడం వంటి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవడం ఎంతో అవసరం. ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఎక్కువగా ఉండడంతో మార్కెట్ డిమాండ్ కూడా అధికంగా ఉంటుంది. అవకాడోలోని పోషక విలువలు మనం గురించి తెలుసుకుంటే అవకాడోలో healthy fats, vitamin E, potassium సమృద్ధిగా ఉంటాయి. ఇది హృదయ ఆరోగ్యానికి, మెదడు పనితీరుకు మరియు చర్మ గ్లోలకు చాలా ఉపయోగకరం. రక్తంలో చెడు కొవ్వులను తగ్గించడంలో సహాయపడుతుంది. అవకాడో నుండి guacamole paste, avocado oil, smoothies మరియు బ్యూటీ ప్రోడక్ట్స్ను తయారు చేస్తారు. అలాగే తైవాన్ గోవా. తైవాన్ గోవా సాగుకు రేగడి లేదా లోమి నేలలు అనుకూలం మరియు ఆల్కలైనిటీ ఉన్న నేలల్లో కూడా పెరుగుతుంది. ఈ పంటను జూన్ జూలై లేదా డిసెంబర్ జనవరి నెలల్లో నాటవచ్చు. హై డెన్సిటీ విధానంలో ఎనిమిది ఇంటూ ఆరు అడుగులు లేదా పది ఇంటూ పది అడుగుల దూరం పాటించి నాటితే మంచి ఫలితాలు వస్తాయి. తైవాన్ పింక్, లలిత్, అర్కా కిరణ్ రకాల సాగు తెలంగాణలో విజయవంతమైంది. ఎనిమిది నుండి పది నెలల్లో పండ్లు మొదలై సంవత్సరానికి రెండు మూడు సార్లు పంట వస్తుంది. జ్యూస్ ఇండస్ట్రీ మరియు రిటైల్ మార్కెట్ రెండింట్లో మంచి ధర ఉండడం వల్ల కిలోకు ఇరవై ఐదు నుండి అరవై రూపాయల ధర వరకు లభిస్తుంది. ఈ తైవాన్ జామ విటమిన్ సి మరియు ఫైబర్ అత్యధికంగా ఉండడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అలాగే లైకోపిన్ ఉండడం వల్ల చర్మ ఆరోగ్యానికి సహాయపడుతుంది.
ఈ తైవాన్ జామ నుండి జామ్, జెల్లీ, పల్ప్, పేస్ట్ మరియు జ్యూస్ అండ్ ప్యూరీని కూడా తయారు చేసుకోవచ్చు. తర్వాత పంట థాయ్ కొబ్బరి. థాయ్ కొబ్బరి సాగుకు లోతైన ఇసుక లోమి మట్టి లేదా బ్లాక్ సాయిల్స్ అనుకూలం. కానీ నీరు బిగుసుపోకుండా కారే వ్యవస్థ ఉండాలి. జూన్ నుండి ఆగస్టు వరకు నాటడం ఉత్తమం. ఇరవై ఇంటూ ఇరవై అడుగుల దూరంలో నాటాలి. Chaugat orange dwarf, Malayan orange, Thai green రకాలు ఎక్కువ ఆదాయాన్ని ఇస్తాయి. పద్దెనిమిది నుండి ముప్పై నెలల్లో నీరు తాగడానికి ఉపయోగించే గుండ్లు మొదలవుతాయి మరియు సంవత్సరానికి ఒక్కొక్క చెట్టు రెండు వందల నుంచి రెండు వందల యాభై గుండ్ల వరకు ఇస్తుంది. టెండర్ కొబ్బరి నీటి డిమాండ్ ఎక్కువగా ఉండడం వల్ల రైతులకు రోజువారీ ఆదాయం కూడా కలిగిస్తుంది. ఈ థాయ్ కొబ్బరి సహజమైన ఎలక్ట్రోలైట్స్, పొటాషియం, మెగ్నీషియం అధికంగా ఉండడం వల్ల వేసవిలో డిహైడ్రేషన్ నివారించడంలోనూ మరియు శక్తిని అందించడంలో ఎంతో ఉపయోగకరం. ఈ థాయ్ కొబ్బరి నుండి విలువ ఆధారిత ఉత్పత్తులు అంటే బాటిల్డ్ కొబ్బరి నీరు, నటా డే కోకో, కోకోనట్ డెజర్ట్స్ మరియు ఐస్ క్రీంలను తయారు చేయవచ్చు. తర్వాత మన అందరికీ తెలిసిన ఆమ్లా లేదా ఉసిరి పంట. ఆమ్లా పంట అన్ని రకాలైన నేలల్లో, మట్టిలో పెరుగుతుంది. ఎండకు మరియు కారపు నేలలకు కూడా బాగా తట్టుకుంటుంది. జూన్ నుండి జూలై నెలల్లో నాటడం మంచిది. ఇరవై ఇంటూ ఇరవై అడుగుల దూరంలో నాటాలి. N A seven, N A ten, చెకాయా వంటి రకాలు తెలంగాణలో బాగా రుజువు అయ్యాయి. మూడు నుండి నాలుగు సంవత్సరాలకు పండ్లు మొదలై అధిక విటమిన్ సి కారణంగా ఔషధ మరియు పికిల్స్ లేదా క్యాండీ రూపంలో మార్కెట్లో పెద్ద డిమాండ్ ఉంది. ఈ ఆమ్లాలో విటమిన్ సి ప్రపంచంలోనే అత్యధికంగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచే అద్భుతమైన ఆయుర్వేద పండు. జుట్టు ఆరోగ్యానికి, యాంటీ ఏజింగ్కి కూడా చాలా ఉపయోగకరం. ఆమ్లా నుండి ఆమ్లా జ్యూస్, క్యాండీ, మురబ్బా, పొడి మరియు ఇతర హెల్త్ సప్లిమెంట్లను తయారు చేసుకోవచ్చు. స్ట్రాబెర్రీ. స్ట్రాబెర్రీ సాగుకు తేలికపాటి రేగడి నేలలు ఎంతో అనుకూలం మరియు అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు నాటడం ఉత్తమం. ముప్పై ఇంటూ నలభై ఐదు సెంటీమీటర్ల దూరాన్ని ఖచ్చితంగా పాటించాలి. స్ట్రాబెర్రీ రకాలు వింటర్ డాన్, కెమరోజా, సబ్రీనా వంటివి తెలంగాణలో విజయవంతమవుతున్నాయి. నాలుగు నుంచి ఐదు నెలల్లో పంట సిద్ధమవుతుంది. ఈ పంటకు డ్రిప్ నీరు మరియు మల్చింగ్ షీట్ ఉపయోగం, తేనెటీగల పరాగ సంపర్కం వంటి ప్రత్యేక శ్రద్ధ కూడా అవసరం ఉంటుంది. స్ట్రాబెర్రీలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉండడం వల్ల ఇది రక్తపోటు నియంత్రణ, చర్మ ఆరోగ్యానికి తోడ్పడుతుంది. అలాగే jam, crush, ice cream, flavour powder మరియు చాక్లెట్ డిప్డ్ స్ట్రాబెర్రీ వంటి విలువ ఆధారిత ఉత్పత్తులను కూడా తయారు చేసుకోవచ్చు. మన పండ్ల పంటలలో నూతనమైన పండ్ల పంటలలో మరి ఒక పంట గ్రాండినైన్ అరటి లేదా టిష్యూ కల్చర్ బనానా. అరటి సాగుకు లోతైన బ్లాక్ సాయిల్ మరియు లోమీ నేలలు అనుకూలం. జూన్, జూలై లేదా ఫిబ్రవరి, మార్చిలో మొక్కలను నాటాలి. ఆరు ఇంటూ ఐదు అడుగులు లేదా హై డెన్సిటీ విధానంలో ఐదు ఇంటూ నాలుగు అడుగుల దూరాన్ని పాటించి మొక్కలను నాటుకోవాలి. గ్రాండీ నైన్ టీసీ రకం అత్యంత విజయవంతంగా సాగు అవుతుంది. పదకొండు నుండి పదమూడు నెలల్లోనే పంట సాగుకు సిద్ధమవుతుంది. ఫలాలకు సంరక్షణగా బ్యాగింగ్ చేసి ఉత్పత్తి నాణ్యత మరియు మార్కెట్ ధర పెంచుకోవచ్చు. ఈ గ్రాండీ నైన్ రకం అరటిలో ఎక్కువ పొటాషియం విలువలు ఉండడం వల్ల ప్రతిరోజు దాన్ని తీసుకోవడం ఎంతో ఉత్తమం మన గుండె ఆరోగ్యానికి. అలాగే మన బాడీని ఆరోగ్యంగా విలువ ఉంచడానికి ఈ గ్రాండీ నైన్ రకం అరటి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ నూతన పండ్ల పంటలను శాస్త్రీయ పద్ధతులతో, నాణ్యమైన నర్సరీ మొక్కలతో, డ్రిప్ వ్యవస్థతో మరియు మార్కెట్ ప్రణాళికతో సాగు చేస్తే తెలంగాణ రైతులకు అధిక ఆదాయం లభించే అవకాశాలు ఎంతో ఎక్కువ. కాబట్టి తెలంగాణ రైతులు మన పాత పంటలతో పాటు శాస్త్రీయ పద్ధతుల్ని అనుసరిస్తూ ఈ నూతనమైన పంటలను కూడా సాగు చేస్తూ అధిక లాభాలు పొందుతారని ఆశిస్తున్నాను. అలాగే నూతన పండ్ల పంటలను రైతులు సాగు చేసుకోవాలనుకున్నప్పుడు రైతులు పాటించవలసిన ముఖ్య సూచనలు: సర్టిఫైడ్ నర్సరీ నుండి మాత్రమే మొక్కలను కొనుగోలు చేయాలి. అలాగే ప్రతి పంటలో ఇంటర్ క్రాపింగ్ను చేసుకోవాలి. ఏదైనా పంట అనగా పల్లి లేదా బొబ్బర్లు ఇలాగా తక్కువ కాల వ్యవధి ఉండే పంటలను ఇంటర్ క్రాపింగ్ చేయడం ద్వారా ఎక్కువ లాభాలను పొందవచ్చు. అలాగే మన పొలంలో డ్రిప్ లేదా ఫర్టిగేషన్ మార్గం ఉండేలాగా చూసుకోవాలి. ఏ పంటను పండించాలనుకున్నా ముందుగా సాయిల్ టెస్ట్ను తప్పనిసరిగా చేయించాలి. ఆర్గానిక్ మల్చింగ్ మరియు బయో ఫర్టిలైజర్స్ను వాడడం ద్వారా మన పంటలు ఆరోగ్యంగా ఉండడం కాకుండా ఎక్కువ దిగుబడులను కూడా పొందే అవకాశం ఉంది. ఈ సూచనలు పాటిస్తూ కొత్త పంటలను పండిస్తారని ఆశిస్తూ రైతులకు ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు తెలంగాణలో సాగుకు అనువైన పండ్ల రకాలు మరియు యాజమాన్య పద్ధతుల గురించి బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల ఉద్యాన శాఖ విభాగ సహాయ ఆచార్యులు కె భవ్యశ్రీ గారు అందించిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వాతావరణ సూచనలు వింటారు. గత మూడు రోజుల్లో జిల్లాలో వివిధ ప్రాంతాల్లో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉంది. పగటి ఉష్ణోగ్రత ముప్పై నుంచి ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత పదిహేను నుంచి పదహారు డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. ఇక హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న మూడు రోజుల్లో జిల్లాలో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉండవచ్చును. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత పద్నాలుగు నుంచి పదిహేను డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం అరవై రెండు నుంచి అరవై ఎనిమిది శాతం మరియు మధ్యాహ్నం యాభై ఒకటి నుంచి యాభై మూడు శాతం మధ్య నమోదు కావచ్చు. ఇంతవరకు మీరు వాతావరణ సూచనలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి నవంబర్ మాసంలో యాసంగి పంటల సాగులో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల సహాయ ఆచార్యులు డాక్టర్ ఎం సంపత్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు.
తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. ముందుగా తెలంగాణ రాష్ట్రంలో యాసంగి కాలంలో దాదాపుగా యాభై లక్షల ఎకరాల విస్తీర్ణంలో రకరకాల పంటలను రైతులు సాగు చేస్తున్నారు. ప్రధానంగా వరి, మొక్కజొన్న, శనగ, వేరుశనగ, నువ్వులు, మినుము, పెసర, ప్రొద్దుతిరుగుడు మరియు కుసుమ పంటలను అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. కాబట్టి రైతులు మన వాతావరణానికి అనుకూలంగా పంటల సాగులో సమగ్ర యాజమాన్య పద్ధతులను అవలంబించడం ద్వారా అధిక దిగుబడులు పొందేందుకు తగు జాగ్రత్తలు పాటించాలి. ముందుగా మన తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన పంట అయినటువంటి వరిలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. రైతులు వానాకాలం వరి పంట పూర్తి చేసి యాసంగి వరి పంట మొదలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. యాసంగిలో దమ్ము చేసే నారుమడిలో మండెకట్టిన విత్తనాలను వేయడం తప్పనిసరి. అయితే రాత్రి ఉష్ణోగ్రతలు పన్నెండు డిగ్రీల సెల్సియస్ కంటే తగ్గినప్పుడు చలి తీవ్రత పెరిగి సరిగా నారు ఎదగక ఎర్రబడి కొన్నిసార్లు నారు చనిపోతుంది. రెండు గుంటల నారుమడికి రెండు కిలోల నత్రజని ఒక కిలో విత్తనం చల్లే ముందు, మరో కిలో విత్తనం చల్లిన పన్నెండు నుంచి పద్నాలుగు రోజులకి వేయాలి. అలాగే ఒక కిలో భాస్వరం మరియు ఒక కిలో పొటాష్నిచ్చే ఎరువులను దుక్కిలో వేసుకోవడం మంచిది. వీటితో పాటు రెండు క్వింటాళ్ల మాగిన కోళ్ల ఎరువు లేదా గొర్రెల ఎరువు లేదా వర్మీ కంపోస్టును వేసి కలియదున్నుకోవాలి. నారుమడికి చలి సమస్యను అధిగమించడానికి నారుమల్లపైన ఇనుప చువ్వలు లేదా వెదురు కర్రలతో ఊతమిచ్చి పైన పలుచని పాలిథిన్ షీట్ లేదా ఖాళీ ఎరువుల సంచులతో తయారు చేసిన పట్టాలతో సాయంత్రం వేళల్లో కప్పి ఉంచి మరుసటి రోజు ఉదయాన్నే తీసివేయాలి. యాసంగిలో వరి నారుమడిలో జింక్ లోప లక్షణాలు ఎక్కువగా కనబడతాయి. కావున జింక్ లోప సవరణకు లీటరు నీటికి రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ను పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ఇనుపధాతు లోపం కనిపించినట్లయితే లీటరు నీటికి ఐదు గ్రాముల అన్నబేది మరియు ఒక గ్రామ్ నిమ్మ ఉప్పు కలిపి పిచికారీ చేసుకుంటున్నట్టయితే మనకి ఇనుపధాతు లోపం సవరించుకోవచ్చు. నారు ఆరోగ్యంగా పెరగడానికి పైపాటుగా యూరియా వేసినప్పుడు ఒక కిలో యూరియాకి రెండు గ్రాముల కార్బండిజం మరియు మ్యాంకోజబ్ మిశ్రమ మందును కలిపి వేసుకోవాలి. రాత్రి వేళల్లో నీరు నిండుగా ఉంచి తెల్లవారుజామున తీసివేసి క్రొత్త నీరును నారుమడికి అందించాలి. ఈ విధంగా మనం వేసవికాలానికి నారుమడిని సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం మొక్కజొన్నలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. యాసంగిలో సాధారణంగా నవంబర్లోగా మనం మొక్కజొన్నను విత్తుకోవాలి. అలాగే బరువైన మరియు తేమను నిలుపుకునే నేలల్లో వరి కోతల అనంతరం నవంబర్ నుంచి డిసెంబర్ మాసాల్లో మొక్కజొన్నను విత్తుకోవచ్చు. బోదెలు మరియు సాళ్ళ పద్ధతిలో బోదెకు పైనుండి ఒకటి బై మూడవ వంతు ఎత్తులో విత్తుకోవడం వలన చలి ప్రభావం నుంచి మొలకెత్తే నష్టం మనం తగ్గించుకోవచ్చు. అలాగే విత్తనాన్ని కూడా కాపాడుకోవచ్చు. విత్తనం విత్తిన తర్వాత నలభై నుంచి నలభై ఐదు రోజుల వరకు కలుపు లేకుండా అంతర్కృషి చేసుకోవాలి. సాధారణంగా యాసంగి సాగుకు ఎనభై నుంచి తొంభై ఆరు కిలోల నత్రజని ఒక ఎకరానికి అవసరం పడుతుంది. అంతర్కృషి చేసిన తర్వాత నలభై శాతం నత్రజనిని మొక్క నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు అంటే ఇరవై రోజులకి, ఇరవై ఐదు శాతం నత్రజనిని మొక్క ఎనిమిది ఆకు దశలో ఉన్నప్పుడు మనం వేసుకోవాలి. ఈ విధంగా మనం మొక్కజొన్నలో యాజమాన్యం పాటించినట్టయితే అధిక దిగుబడులు పొందడానికి అవకాశం ఉంది.
తర్వాత మన జిల్లాలో ప్రధానంగా పండిస్తున్న పంట శనగ పంట. శనగ పంటలో ఎటువంటి యాజమాన్య పద్ధతులు చేపట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. యాసంగిలో శనగ పంటను నవంబర్ మొదటి పక్షం వరకు వేసుకోవచ్చు. నేలను మెత్తగా దున్ని ఉంచి మొలక శాతం మరియు సరైన మొక్కల సాంద్రత ఉండేలా చూసుకోవాలి. అవసరం మేరకు ఒకటి నుంచి రెండు తేలికపాటి తడులను విత్తిన ముప్పై ఐదు నుంచి నలభై రోజులకు, అలాగే యాభై ఐదు నుంచి అరవై రోజులకు ఇచ్చినట్లయితే మంచి దిగుబడులను పొందవచ్చు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో పొలంలో నీరు నిలవకుండా జాగ్రత్త పడాలి. అలాగే ఇంకొక పంట వేరుశనగ చూసినట్టయితే మనకి యాసంగిలో వేరుశనగ పంటను మన ఉత్తర తెలంగాణలో అక్టోబర్ రెండవ పక్షంలోపు, అలాగే దక్షిణ తెలంగాణలో నవంబర్ రెండవ పక్షం వరకు విత్తుకోవచ్చు. ఈ పంటను విత్తిన నలభై ఐదు రోజుల తర్వాత రాత్రి ఉష్ణోగ్రతలు పదహారు నుంచి ఇరవై రెండు డిగ్రీల సెల్సియస్గా ఉన్నప్పుడు ఆకుమచ్చ తెగులు, త్రుప్పు తెగులు లేదా కుంకుమ తెగులు సోకి పంట నష్టం జరుగుతుంది. ఈ ఆకుమచ్చ తెగులు నివారణకు అలాగే కుంకుమ తెగులు నివారణకు రెండు గ్రాముల మ్యాంకోజెబ్ మందును రెండు పాయింట్ ఐదు గ్రాముల లీటరు నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే మనకి తెగులు ఉధృతి తగ్గుతుంది. మరొక పంట ప్రొద్దుతిరుగుడు పంట. యాసంగిలో ప్రొద్దుతిరుగుడు పంటను కాలువలు మరియు బోదెల పద్ధతిలో నవంబర్ రెండవ పక్షం వరకు విత్తుకోవచ్చు. ఇరవై ఐదు నుంచి అరవై రోజుల పైరులో చలి వాతావరణంలో ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు సోకి నష్టం కలిగిస్తుంది. దీని నివారణకు ప్రొపికొనాజోల్ ఒక మిల్లీ లీటరు లీటరు నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే మనకి ఈ ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు నివారించబడుతుంది. అలాగే మనకి పప్పుధాన్య పంటలు చూసుకుంటున్నట్టయితే పెసర మరియు మినుము పంటలు ప్రధానంగా యాసంగిలో సాగు చేస్తున్నాం. యాసంగిలో పెసర మరియు మినుము పంటను అక్టోబర్ వరకు లేదా వానాకాలం వరి తర్వాత పంటగా పదిహేను నవంబర్ నుంచి డిసెంబర్ మొదటి వారం వరకు విత్తుకోవచ్చు. చలి వాతావరణ పరిస్థితుల్లో త్రుప్పు లేదా కుంకుమ తెగులు ఆశిస్తుంది. దీని నివారణకు మ్యాంకోజబ్ మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అలాగే మనకి వర్షాభావ పరిస్థితుల్లో నీరు తక్కువగా ఉన్న ప్రదేశాల్లో రైతులు భూమిని ఖాళీగా ఉంచకుండా కుసుమ పంటను సాగు చేసుకోవడం ద్వారా లాభం పొందవచ్చు. యాసంగిలో కుసుమను నవంబర్ మొదటి పక్షం వరకు విత్తుకోవచ్చు. రాత్రి ఉష్ణోగ్రతలు పన్నెండు నుంచి పదిహేను డిగ్రీల సెల్సియస్ ఉన్నప్పుడు మబ్బులతో కూడిన ఆకాశం ఉన్నట్లయితే కుసుమ పంటలో పేనుబంక మరియు ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు సోకే అవకాశం ఉంటుంది. పేనుబంక నివారణకు డైమిథయేట్ రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అలాగే ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు నివారణకు మ్యాంకోజబ్ రెండు పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. దీనిని ఏడు నుంచి పది రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేసుకుంటున్నట్టయితే కుసుమ పంటలో ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులును నివారించవచ్చు. మనం కూరగాయ పంటల్లో సస్యరక్షణ చర్యలు చూసినప్పుడు నవంబర్ మాసంలో టమాటోలో ఎక్కువగా కాయతొలుచు పురుగు ఉంటుంది. కాయతొలుచు పురుగు నివారణకు నాటిన ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు రోజులకు ఫ్లూబెండామైడ్ జీరో పాయింట్ మూడు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. మొక్కల పెరుగుదల దశలో నాటిన ముప్పై రోజుల నుండి పూత వరకు ఐదు శాతం వేపగింజల కషాయాన్ని పదిహేను రోజుల వ్యవధిలో పిచికారీ చేసుకోవాలి. రసం పీల్చే పురుగులనేటువంటి తామర పురుగులు, పచ్చదోమ వీటి నివారణకు డైమిథయేట్ రెండు మిల్లీలీటర్లు ఒక లీటరు నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అలాగే కూరగాయల్లో ప్రధాన పంట అయినటువంటి మనకి మిర్చి ఈ పరిస్థితుల్లో అంటే నవంబర్ మాసంలో మిరప పంటను ఆశించే తెగుళ్ళు వాటి యాజమాన్య పద్ధతులు చూసుకున్నట్టయితే మనకి ప్రధానంగా వేరుకుళ్ళు లేదా ఎండు తెగులు ఆశిస్తుంది. ఈ తెగులు ఆశించిన మొక్కలు పసుపు రంగులోకి మారి వాడిపోతాయి. కాండం లోపల చీల్చి చూస్తే నల్లని చారలను మనం గమనించవచ్చు. వేర్లు నల్లగా మారి వేరు నుండి కాండం పైకి నలుపు రంగు చారలను గమనించవచ్చు. వేరు, కాండం, మొక్క కణజాలాలు కుళ్ళి మెత్తబడి మొక్క ఎండి చనిపోతుంది. దీని నివారణకు లీటరు నీటికి మూడు గ్రాముల కాపరాక్సి క్లోరైడ్ కలిపిన ద్రావణాన్ని మొక్కల మొదళ్ళ దగ్గర పోయాలి. సమగ్ర నివారణ చర్యలో భాగంగా తొంభై కిలోల పశువుల ఎరువు, పది కిలోల వేపపిండి, రెండు కిలోల ట్రైకోడర్మా విరిడి కలిపి వృద్ధి చేసిన మిరప పంట సాళ్ళలో వేసుకోవాలి. తెగుళ్ళ సమస్య ఎక్కువగా ఉంటే పంట మార్పిడి చేసుకోవాలి. మిరపలో ప్రధానంగా రైతులు ఎదుర్కొంటున్న సమస్య వైరస్ తెగుళ్ళు. మిరపను చాలా రకాల వైరస్ తెగుళ్ళు ఆశించి నష్టం కలగజేస్తాయి. కానీ గత ఐదు నుంచి ఆరు సంవత్సరాలలో ఆకుముడత అంటే కుకుంబర్ మొజాయిక్ వైరస్ మరియు నెక్రోసిస్ వైరస్ అధికంగా ఆశించి నష్టం కలగజేస్తుంది. ఆకుముడత ఆశించిన మిరప మొక్కల్లో ఆకులు చిన్నవిగా మారి పైకి ముడుచుకొని పడవ ఆకారంలో ఉంటాయి. ఆకుల మీద బొబ్బలుగా ఏర్పడి ముడుచుకుంటాయి. ఈ తెగులు తెల్లదోమ ద్వారా వ్యాపిస్తుంది. అలాగే కుకుంబర్ మొజాయిక్ వైరస్ చూసినట్టయితే మొక్కలు గిడసబారి ఎదుగుదల లోపిస్తుంది. ఆకుల్లో పత్రహరితం కోల్పోయి ఆకారం మారిపోయి మొజాయిక్ లక్షణాలు కనిపిస్తాయి. పూత, కోత ఏమీ ఉండదు. ఈ వైరస్ పెనుబంక ద్వారా వ్యాపిస్తుంది. మొవ్వుకుళ్ళు తెగులు ఆశించిన మొక్కలు చిగుర్లు ఎండిపోతాయి. కాండంపై నల్లని నిర్దిష్ట ఆకారం లేని మచ్చలు ఏర్పడి క్రమేపీ చారలుగా మారుతాయి. ఆకులపై వలయాలుగా నెక్రోటిక్ మచ్చలు ఏర్పడి పండుబారి రాలిపోతాయి. ఈ తెగులు తామర పురుగుల ద్వారా వ్యాపిస్తుంది.
ఈ తెగుళ్ళ యాజమాన్యం చూసుకున్నట్టయితే పొలం గట్ల మీద వైరస్ క్రిములకు స్థావరాలైన కలుపు మొక్కలు లేకుండా శుభ్రం చేసుకోవాలి. పొలం చుట్టూ రెండు నుంచి మూడు వరుసల సజ్జ, జొన్న లేదా మొక్కజొన్నను రక్షణ పంటగా వేసుకోవాలి. సేంద్రియ ఎరువులు వాడి సమతుల్య యాజమాన్యం పాటించాలి. వైరస్ తెగులు సోకిన మొక్కలను పీకి కాల్చిపారేయాలి. గ్రీజు పూసిన పసుపు రంగు అట్టలను పొలంలో అక్కడక్కడా ఉంచితే తెల్లదోమ ఉధృతిని తెలుసుకుని కొంతవరకు నివారించవచ్చు. తెల్లదోమ నివారణకు ఐదు శాతం వేపగింజల కషాయం లీటరు నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. పెనుబంక నివారణకు పిప్రోనిల్ రెండు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అలాగే తామర పురుగుల నివారణకు స్పైనోసాడ్ జీరో పాయింట్ రెండు మిల్లీలీటర్లు లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ జీరో పాయింట్ నాలుగు గ్రాములు లీటర్ నీటి కలిపి మందులను మారుస్తూ పిచికారీ చేసుకోవాలి. వైరస్ తెగుళ్లను నియంత్రించాలంటే వాటిని వ్యాపింపజేసే రసం పీల్చే పురుగులను అరికట్టడం ద్వారానే వీలవుతుంది. రైతులు ప్రస్తుత పరిస్థితుల్లో రైతులు ఎదుర్కొంటున్న పురుగు తెగుళ్ల సమస్యలను ఇంతకు ముందుగా వివరించిన సూచనలు పాటిస్తూ రైతులు లాభం పొందాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు నవంబర్ మాసంలో యాసంగి పంటల సాగులో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల సహాయ ఆచార్యులు డాక్టర్ ఎం సంపత్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడొక జానపద గేయం వింటారు.
చెట్టులో నా స్నేహం ఉంది, చెట్టులో నా ప్రేమ ఉంది, చెట్టులో నా ప్రాణం ఉంది, చెట్టులో నా దానం ఉంది. తెలుసుకొని చెలిమి చేస్తే బ్రతుకు నీకు అందిస్తుంది.
తెలుసుకొని చెలిమి చేస్తే బ్రతుకు నీకు అందిస్తుంది.
కంటికింపుగా కనిపిస్తుంది, గాలి ద్వారా గమనిస్తుంది. రంగురంగుల పువ్వులనిచ్చి కమ్మనైన వాసనలిచ్చి, నీరసంతో నీవు ఉంటే నీడలాగా నీతో ఉంది.
నీరసంతో నీవు ఉంటే నీడలాగా నీతో ఉంది.
తీయ తీయని పళ్ళనిస్తూ జియ్య జియ్య గాలినిస్తూ, వంట కోసం కట్టెలనిచ్చి ఇంటి కోసం కిటికీలిచ్చి, పంట నీరు కావాలంటే వానలాగా నీతో ఉంది.
పంట నీరు కావాలంటే వానలాగా నీతో ఉంది.
తనకు తానే పోషణ చేస్తూ పరుల సేవల ధ్యాస నుంచి పశువు పక్షుల పాలన చేస్తూ కీటకాలకు కీడు చేయక శత్రువే వాడైనా గాని చేతనైనా సేవ చేస్తది.
శత్రువే వాడైనా గాని చేతనైనా సేవ చేస్తది.
ఎట్ల నీలో ప్రాణమున్నదో చెట్ల కూడా జీవమున్నది. నిన్ను నరికితే ఎంత బాధనో చెట్టంతా బాధపడుతుంది. నువ్వు కాలి బూడిదైతే చెట్టు కాలి బొగ్గునిస్తది.
నువ్వు కాలి బూడిదైతే చెట్టు కాలి బొగ్గునిస్తది.
అన్యపుణ్య మెరుగని చెట్లను అక్రమంగా నరకవద్దు. అక్రమంగా నరికి వేస్తే అడ్డు నిలిచి ఎదురించాలి. మనిషి మంచి తెలియాలంటే వృక్ష జాతిని రక్షించాలి.
మనిషి మంచి తెలియాలంటే వృక్ష జాతిని రక్షించాలి.
చెట్టులో నా స్నేహం ఉంది, చెట్టులో నా ప్రేమ ఉంది, చెట్టులో నా ప్రాణం ఉంది, చెట్టులో నా దానం ఉంది. తెలుసుకొని చెలిమి చేస్తే బ్రతుకు నీకు అందిస్తుంది. తెలుసుకొని చెలిమి చేస్తే బ్రతుకు నీకు అందిస్తుంది.
మీరు విన్న ఆ పాటతో ఈనాటి పంట పొలాల కార్యక్రమం సమాప్తం.